దేవాలయం కిచ్చెన్పేట్ ధర్మకర్త శాస్త్రి సత్యనారాయణరావు, కామ్లే సత్యనారాయణ కూడా మాజీ మనవి. కార్యక్రమంలో పాల్గొని సమాజ సభ్యులు మెమో మన డిమాండ్ తో కూడిన వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ చిన్న డిమాండ్లు సార్ దీపక్ సార్ గారికి, విశ్వనాథ్ గారికి, మన గోవిందరావు తెలియజేస్తూ, ఊపిరి ఉన్నన్ని రోజులు మీ వెంట ఉంటామన్నా, మీ తోడు మాకు ఎప్పటికీ అవసరము. మిమ్మల్ని ఈసారి మంత్రి పదవిగా చూడాలనేది మా చిరకాల వాంఛ. ఏర్పాటు చేయడం జరిగింది అల్పాహారము.
వాడు కాదు, మనవాడు కాదు, బీజేపీ తరఫున ఇక్కడికి వచ్చేసి ఆయన ఏం చేస్తాడో చెప్పడం కానీ మన గురించి ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్పే పరిస్థితి ఈరోజు ఆదోనిలో చేస్తా ఉన్నాడంటే మీరు బాగా ఆలోచించుకోమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మన ఆదోని కాబట్టి మన ఆదోని ప్రజలు బాగుండాలని చెప్పేసి ఉద్దేశంతోనే మన వాళ్ళంతా కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ అనే దాని మీద ఏదో రకంగా మభ్య పెట్టాలని చూస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా ఆదోనిలో బీజేపీ నాయకులు పులిగిరి నీలకంఠ ఉన్నాడు, పులిగిరి నాగరాజు ఉన్నాడు, విట్టా రమేష్ ఉన్నాడు, ప్రకాష్ జైన్ ఉన్నాడు. ఇంతమంది కాదని ఎక్కడో చిత్తూరులో ఉన్న తెచ్చి ఆదోనిలో పెట్టి మనకి మన మీద మన మీద ప్రచారాలు చేస్తా ఉన్నాడు కానీ మన మీద రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విధంగా ఈరోజు ఆయన చేస్తుండే కార్యక్రమాలు చూస్తా ఉన్నాం. ఆయన ఏమంటాడంటే మీటింగ్లో నా నాలుక కోస్తాడంట. అంటే ఒక ఎమ్మెల్యేగా నన్ను ఉన్న నాకున్న పవర్ ఏమో తెలిసి కూడా ఆయన నా నేలకి కోస్తాడంటే సామాన్య ప్రజలు లెక్క అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఆయన చేసే మాటలు, ఆయన మాట్లాడే తీరు ఏ విధంగా ఉందంటే ఏదో రకంగా రెచ్చగొట్టాల, రెచ్చగొట్టి ఏదో రకంగా మన వాళ్ళు ఏదైనా వాళ్ళ మీద ఏదైనా చేయగలుగుతారేమో అని చెప్పేసి ఆలోచన చేస్తాడు. నువ్వు ఎన్ని మాటలు మాట్లాడతావు, నీ ఇష్టానుసారం మే పదమూడు వరకు మాట్లాడు, మాకేం అభ్యంతరం లే. ఎందుకంటే మా ప్రజలు తెలుసుకోవాలా, మా ప్రజలు ఏ విధంగా ఆలోచన చేస్తారనేది తెలుసుకునే పరిస్థితిలో నువ్వు లేవు. ఎందుకంటే రాజకీయం అనుభవం లేదు, ప్రజలంటే ఏమో తెలీదు, రాజకీయం అంటే ఏమో తెలీదు, ఏ విధంగా కూడా ఏ విధంగా మాట్లాడాలో తెలియదు. ఏ రకంగా కూడా నీవు ఏదో రకంగా ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా నాకు ఓటేయండి అని చెప్పేసి చెప్తే ఆదోని ప్రజలు ఎవరిని వేసేవాడు, ఆదోని ప్రజల కంటే ఇంకా చాలా మందికి తెలియదు. నాకు అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తాను, ఏదున్నా కూడా మా ఆదోని ప్రజలు బటన్తోనే ఒత్తి పరిగెత్తిస్తారు. ఆ విధంగా మా వాళ్ళు ఇక్కడ ఆలోచన ఉంటారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
నాలుగు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు గెలిపించిన ఘనత మన ఆదోనిలో ఉంది. ఎందుకంటే ఒక నమ్మకం ఉన్నాడు, చేస్తాడు, పలుకుతాడని నమ్మకం ఉంది కాబట్టి మూడు సార్లు గెలిచాం. ఈసారి అవసరం ఉంది. ఇన్నాళ్ళ కథ వేరే, ఇప్పుడు కథ వేరే. ఇప్పుడు ఏదున్నా కూడా అవసరం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి కాబట్టి కావాలి కాబట్టి మీరంతా కూడా ఈసారి సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గెలిపించాలంటే ఇక్కడ మమ్మల్ని గెలిపించి మీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసిన బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను చెప్పడం జరుగుతూ ఉందమ్మా. ఏదున్నా ఏదేదైతే కోరికలు ఉన్నాయో రాజకీయంగా కూడా మీకు మీ కులానికి, ఎందుకంటే శాసించేవాడు మీరు కరెక్టే. ఎందుకంటే ఎవరు ఇద్దరున్నారు ఇక్కడ, మైనార్టీలు, మన తర్వాత సాలేవాళ్ళు, వీళ్ళంతా కూడా వీళ్ళిద్దరూ ఎటువైపు మొగ్గితే అటువైపు శాసించడానికి అవకాశం ఉంది. ఏదున్నా ఏ ఒక్కరూ శాసించినా, ఏ ఒక్కరు మొగ్గు చూపినా, ఇటు వాళ్ళు చూపినా ఇటు మీరు చూపినా శా శాసిస్తారనే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు దాదాపుగా మీ జనాభా ఎక్కువ ఉంది కాబట్టి, మీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు చెప్పే దాంట్లో తప్పేం లే. నేను చెప్పేది ఒకటే, పని చేసింటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు, పని చేసింటేనే నాకు ఓటేయండి అనే దమ్ము ధైర్యంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. అంటే ఆయన చేసినాడు కాబట్టి నాకు ఓటేయండి అని అడుగుతా ఉన్నాడు. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉన్నారు, అందరూ కూడా మహిళలు ఉన్నారు. మీరంతా బాగా గుర్తుపెట్టుకోవాలా. సచివాలయాలు ఏర్పాటు చేశాడు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినాడు. ఏ రకంగా చూసినా కూడా రాజకీయంగా కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. అందులో భాగంగానే మీ వర్గానికి, పద్మశాల వాళ్ళ వర్గానికి, తర్వాత సకలశాల వర్గానికి రెండు డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినాడు. అదే కాకుండా మార్కెట్ యార్డ్ డైరెక్టర్ కూడా మన మల్లికార్జునకి ఇచ్చినాం. ఏదున్నా ఇవన్నీ కూడా రాజకీయం మేము మీ వర్గానికి కూడా కౌన్సిలర్ సీట్లు ఇచ్చినాం. గోవింద్ ఉన్నాడు, గోవింద్ ఉన్నాడు, తర్వాత ఆనంద్ ఉన్నాడు. ఇద్దరు కూడా రాజకీయంగా లేని వాళ్ళు రాజకీయంగా తీసుకొచ్చి రాజకీయ పరంగా ఇద్దరు కౌన్సిలర్ చేసుకున్నారు మీరు. అంటే మీ ఘనత అది. ఏదున్నా కూడా ఇలాంటి రాజకీయంగా మీరు ముందు పడాల.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.